Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మనం చూస్తున్నాము మంచి డూప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అన్నది మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ని చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇది పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇందులోనే ప్రైజు, ఫోన్ నెంబరు, అన్ని డీటెయిల్స్ అన్నీ ఇందులోనే చెప్తాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హైవే రోడ్కి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. డూప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది 126 స్క్వేర్ యార్డ్స్ గల west face independent house friends. ఇది చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది గార్డెన్ ఏరియా. ఇది బ్యాక్ సైడ్ వచ్చి గార్డెన్ ఏరియా ఉంది మనకి. ఇది 126 స్క్వేర్ యార్డ్స్ గల వెస్ట్ ఫేస్ డూప్లెక్స్ విల్లా అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్, 1 బెడ్రూమ్ ఉంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఇట్లా ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. కింద వచ్చేసి ఫాల్ సీలింగ్, అటాచ్డ్ వాష్రూమ్ అన్నది ఇవ్వడం జరిగింది. మంచి సెల్ఫ్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. స్టెప్స్ అయితే స్టేర్ కేసు, జిందాల్ స్టీల్ అన్నది యూజ్ చేయడం జరిగింది రైలింగ్ కోసం. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి 2 బెడ్రూమ్స్, ఒక చిన్న రూమ్ ఉంది ఫ్రెండ్స్. ఇది పూజ రూమ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో కూడా మనకి fall ceiling and fall ceiling lights, shelves అన్నీ ఇవ్వడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది. చుట్టుపక్కల లొకేషన్ వచ్చి వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది బాల్కనీ. చుట్టుపక్కల లొకేషన్ హౌజెస్ కూడా G+1, G+2 independent houses ఉన్నాయి. మంచి వెల్ డెవలప్డ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా బిల్డర్ వచ్చేసి మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అన్నది చేయడం జరిగింది. ఇది ఒక చిన్న రూమ్ ఫ్రెండ్స్. ఇది చిన్న రూమ్. దీని బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి బాల్కనీ, చిన్న బాల్కనీ లాగా ఉంటుంది. ఇప్పుడు మనము చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది children bedroom, second bedroom friends. ఇది ఇందులో వచ్చేసి కూడా మనకి attached washroom and fall ceiling అనేది ఇవ్వడం జరిగింది. ఇది 126 స్క్వేర్ యార్డ్స్ గల west face duplex independent house అమ్మకానికి లేదు. 4 బెడ్రూమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది టోటల్గా వచ్చేసి కింద ఒకటి, పైన 2, ఆ పైన ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్ కూడా చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ప్రాపర్టీ అయితే చాలా నీట్గా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. లీగల్గా ఎలాంటి ఇష్యూస్ లేవు. లీగల్గా అన్ని పర్ఫెక్ట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి పూజ ఫ్రెండ్స్. ఇది పూజ కోసం. ఇది ఎవరైనా హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మీ రిక్వైర్మెంట్ తగ్గట్టు, మీ బడ్జెట్ తగ్గట్టు మంచి ప్రాపర్టీ చూపిస్తాం. లీగల్గా అన్ని పర్మిషన్స్ ఉన్న ప్రాపర్టీస్ని మేము చూపిస్తాం ఫ్రెండ్స్. ఇది వీడియోలో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇది మీకు ఎలాంటి ప్రాపర్టీ అయినా, ఏ లొకేషన్లో అయినా, ఎంత బడ్జెట్లో అయినా చూసి పెడతాం మేము. చూడండి, ఇది 126 స్క్వేర్ యార్డ్స్ గల డూప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి నాగోల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది నియర్ అల్కాపురి చౌరస్తా. అల్కాపురి చౌరస్తా దగ్గర మనకు లక్కీ రెస్టారెంట్ ఉంటుంది. లక్కీ రెస్టారెంట్కి బ్యాక్ సైడ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. డూప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. లీగల్గా అన్ని పర్మిషన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి 1,40,00,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఫ్రెండ్స్. ఇది ఎందుకంటే ఇప్పుడున్న టైంలో వెరీ లీస్ట్ ప్రైస్లో వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇంతకంటే తక్కువ హౌసెస్ అయితే నాగోల్లో ఎక్కడ లేవు ఫ్రెండ్స్. ఇది 1,40,00,000 చెప్తున్నాడు. నెగోషియబుల్ కూడా ఉంది. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది 80% లోన్ వచ్చే అవకాశం కూడా ఉంది మనకి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం ఫ్రెండ్స్. ఇది కాల్ చేయండి. చుట్టుపక్కల లొకేషన్ అయితే వెరీ డెవలప్డ్ లొకేషన్లో చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ వీడియో చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.